హాయ్ ఫ్రెండ్స్, సుబానల్లా MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి మనము మన దగ్గర రైతులు ఏ విత్తనాలు పోపించుకోవాలనే ఆలోచనతో ఉన్నారు, పోపించుకున్న వాళ్ళ గురించి, అసలు ఏ విత్తనాలు మన దగ్గర పోపించుకున్న దాని గురించి ఖచ్చితంగా ఈ వీడియో అనేది పూర్తిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రైతులు ఏ రకాన్ని ప్రజెంట్ లావు రకాలు ఇష్టపడుతున్నారా, తేజ రకాన్ని ఇష్టపడుతూ ఉన్నారా, లేకపోతే నెంబర్ 5 రకానికి ఇష్టపడతా ఉన్నారా, లేకపోతే ఆర్మూర్కి ఇష్టపడతా ఉన్నారా, షార్క్ వన్కి ఇష్టపడతా ఉన్నారా, బంజారాకి ఇష్టపడతా ఉన్నారా, ఇంకా ఏ వెరైటీలకు అనేది 341 సెగ్మెంట్లకు ఇష్టపడతా ఉన్నారా, బంగారానికి ఇష్టపడతా ఉన్నారా అనేది పూర్తిగా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నా దగ్గర ఎటువంటి రకాలు పెట్టించుకున్న దాని గురించి, ఇంకా మనం పెట్టేదాని గురించి మనం పూర్తిగా వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు పూర్తిగా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా విషయం అనేది అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఎటువంటి విషయం అనేది అర్థం కాదు. మన దగ్గర నారు పోపించుకున్న వాళ్ళకి 40 పైసలకే మన దగ్గర నారు పోయించడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ విషయానికి వచ్చేద్దాం. మన దగ్గర అయితే 2222 అయితే కొంచెం ఒక కేజీ నుంచి 2 కేజీలు విత్తనాలు మన దగ్గర ప్రజెంట్ పోపించుకొని మొలక ఇట్లా చూడండి, ఇట్లా మొలక బెడ్ల మీదకి ఎక్కడం కూడా జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ చూపించిన తర్వాత చెప్తా మీకు. ఇది ఏదో ఇండో అమెరికన్ అంట. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ ఈ ప్యాకెటే చూడలేదు. దగ్గర దగ్గర 4 కేజీలు విత్తనాలు తెచ్చుకున్నారు ఒక ఊరి వాళ్ళే. మాకు ఇక్కడ దగ్గరలో గిద్దలూరు మండలం గుమ్మల్లపల్లె గ్రామంలో వాళ్ళు 4 కేజీల విత్తనాలు ఒక్క ఊర్లోనే తీసుకొని రావడం అనేది జరిగింది. చూసుకోండి ఎవరైనా సరే, 4 కేజీల విత్తనాలు ఒక ఊర్లోనే. ఇంకా వచ్చేటివి కూడా ఉన్నాయి మన దగ్గర కాకుండా ఇంకా చాలా నర్సరీలలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎక్కువ నాటుతున్నారంటే నాటట్లేదు, మళ్ళీ మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఇంకా Jamuna, Melina company Jamuna 116 అనేది కూడా కొంచెం బాగానే వేస్తూ ఉన్నారు. రిజల్ట్ కూడా బాగుంది, వేసుకోవాల్సిన విత్తనమే. నాకు తెలిసి అయితే మాత్రం నాకు ఈ విత్తనం గురించి అసలు పూర్తిగా అవగాహన లేదు, అసలు తెలియదు. అన్ని తేజ వెరైటీలే. ఇంకా ఇది ఎవరో అసలు ఇది ఏ కంపెనీ కూడా తెలియదు నాకు. ఇది శరయు మంగళం బయోసీడ్స్ అంట. పరకడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. పేరు, విత్తనం పేరు వచ్చేసరికి యస్మిత 896. ఇది ప్రజెంటు మన దగ్గర పోపించుకున్నాయి. ఇంకా సోమవారం నుంచి అయితే ఆర్మూరు, ఇంకా 341, ఇంకా నెంబర్ 5 5531, 2043 ఇటువంటి రకాలన్నీ కూడా పోపించుకోవడానికి చాలా వరకు రైతులు ఇష్టపడతా ఉన్నారు. కానీ తక్కువ మోతాదులో. పోయిన సంవత్సరం ఇటువంటి సమయాల్లో మా నర్సరీలో విపరీతంగా విపరీతంగా అసలు నర్సరీలలో ట్రేకు 60 రూపాయలంటే కూడా చాలా వరకు రిస్క్ చేసైనా సరే అన్న ప్లేసు కొంచెం లేట్ అయినా సరే పోయి అన్న వాళ్ళు ఇప్పుడు మేము 40 పైసలన్నా సరే అన్న ఏదన్నా అవకాశం ఉంటే చెప్పండి అన్న పోస్తామనే వరకు అంటే దిగజారిందనమాట. అంటే అన్నీ మన రోజులే ఉండవు, అన్నీ వాళ్ళ రోజులే ఉండవు, సిచ్యువేషన్ బట్టి మనం వెళ్ళిపోతూ ఉండాలి. కాబట్టి సిచ్యువేషన్ అయితే ఆ విధంగా ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం వర్షం పడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. కానీ వాగులు అయితే రావు. వర్షం పడుతుంది కానీ వాగులు రావు, అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే తెలుసు కదంగా. చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని విత్తనాలు ఇది చూసుకోండి, ఇది మొలకెక్కింది, ఇండో అమెరికన్ కంపెనీ. చూడండి మొలక అనేది. హలో, ఎవరు అన్న? నేను కొంచెం వీడియోలో ఉన్నా, ఒక్క 5 నిమిషాల తర్వాత చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు చూడండి, ఇప్పుడు నిన్న పెట్టిన మొలక అనేది కొన్ని కొన్ని జర్మినేషన్ కంప్లైంట్లు కూడా వస్తూ ఉన్నాయి. రైతులైతే మాత్రం ఇది జర్మినేషన్ కంప్లైంట్ వచ్చేసరికి శరవయు మంగళం బయోసీడ్స్ అని యస్మిత KHPH అనే కంపెనీ మనకు ఈ విధంగా మనకు రావడం అనేది జరిగింది. ఇంకా రోజు రోజుకు జర్మినేషన్ వస్తూ ఉంటాయి, రకరకాలుగా రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే మన నర్సరీలో పోపించుకోవాలనుకునే వాళ్ళు అసలు వీటి 2222 గురించి మనకు జమున గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఈ రెండు వెరైటీల గురించి నాకు తెలియదు. రైతులైతే మాత్రం పోయిన సంవత్సరం వాళ్ళ ఊర్లో వేస్తే బాగుందని తెచ్చుకున్నారంట. మనకు పూర్తి అవగాహన లేని మనం చెప్పకూడదు కాబట్టి నేనైతే మాత్రం వాటి గురించి చెప్పను. 2222 మీరు ఎస్ఎస్విని వేసుకున్నా, సూపర్ హాట్ వేసుకున్నా ఇటువంటి రకాలన్నీ కూడా 22 కిందికి వస్తాయి. 22 అనేది చాలా వరకు ఎక్సలెంట్ వెరైటీ. కొంచెం సైజు తక్కువ ఉన్నా సరే చాలా వరకు వైరస్ను తట్టుకొని బాగా కాసిన వెరైటీల్లో పోయిన సంవత్సరం 22 అనేది చాలా వరకు మెరుగ్గా ఉంది. ఇంకా ఇది 20 నుంచి 30 క్వింటాల మధ్యలో రావడం జరిగింది. రైతు కూడా లాభదాయకంగా చాలా వరకు అయితే బాగుందని రైతులైతే వేయడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారనమాట. అసలుకు ఇది ఎక్కువ వేయడానికి కారణం ఏంటంటే కోతగులు తక్కువ ఎక్కువ పడినా సరే మనకు రిజల్ట్ వస్తుంది కదనే ఆలోచనతో రైతు మిత్రులైతే తిరిగి గురించి వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మెలీనా జమునా 116 అయితే సూపర్ వెరైటీ ఫ్రెండ్స్. 25 నుంచి 30 క్వింటాలు పైనే రావడం జరిగింది. ఎక్కువ రైతు మిత్రులు అయితే మాత్రం దీన్ని ఇంట్రెస్ట్ అనేది చూపించడం జరుగుతోంది. ఈ సంవత్సరం దగ్గర దగ్గర 25,000 తగ్గకుండా గనక ఏ మిరపకాయలు అమ్మినా ఒక్కొక్క నర్సరీలకు ఇంకా మేము డబల్ వేయాల్సిన పరిస్థితి వచ్చేది వాస్తవంగా అయితే. కానీ అటువంటి పరిస్థితి ఎందుకు రాకూడదు అని అంటే చాలామంది నర్సరీల వాళ్ళకు కూడా మాటలు వినరు, రైతు చెప్పేది కూడా వినకపోవచ్చు కూడా. ఎందుకంటే కొంచెం మార్కెట్ అనేది తగ్గితేనే చాలామందికి అవగాహన వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా వరకు బ్రతికే విధానం కూడా చాలా వరకు తెలుస్తుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా మన దగ్గర ఎటువంటి వెరైటీలు దొరుకుతాయి, అసలు నెక్స్ట్ పోసే వెరైటీలు ఏంటి, ఇంకా నెక్స్ట్ మనం సోమవారం నుంచి 341, నెంబర్ 5, బంగారం, వజ్రం, ఇంకా మన దగ్గర డచ్ 440, ఆర్మూరు 5531, 2043, ప్రతి ఒక్క వెరైటీ మన నర్సరీలో పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. అది యథావిధిగా నడుస్తూ ఉంటుంది అనమాట. మన నర్సరీలో సెప్టెంబర్ 20వ తారీఖు వరకు కూడా మన నర్సరీలో నారు పెరికే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా సందేహించాల్సిన అవసరమే లేదు. ఎందుకనంటే మన నర్సరీలో ఖాళీలు ఉంటాయంటే ఖచ్చితంగా ఖాళీ ఉండే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మన ఈ మూడు బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఎక్కడో చోట ఖాళీ ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రైతులు మాత్రం దయచేసి 10 ఎకరాలు వేయాలనే ఆలోచన మానుకొని దగ్గర దగ్గర 2-3 ఎకరాలు వేసుకుంటేనే చాలా వరకు బాగుంటుందని నా యొక్క ఉద్దేశం. ఈ సంవత్సరం నర్సరీ జరగకపోయినా ఇబ్బంది లేదు, కానీ మీరు బాగుండాలని, మేమందరం కూడా బాగుండాలి. ఎందుకంటే మేము గుత్తలు కట్టుకొని అయినా కానీ బ్రతకగలుగుతాం, కానీ మీ వ్యవసాయం అనేది ఆగిపోతే కొన్ని కోట్ల మంది జనాభాకు నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దయచేసి దాన్ని నష్టం వస్తే మీరు భరించడం చాలా వరకు కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఏ వెరైటీ వేసుకోవాలన్నా సరే ఇప్పుడు ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క విధంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనం ఒక్కొక్క వెరైటీ గురించి ఒక్కొక్క విధమైన షార్ట్స్ చేసుకుంటూ భవిష్యత్తులో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను నర్సరీలో ప్రతి ఒక్క వీడియో మీకు నర్సరీలోనే ఎందుకు చెప్తా ఉన్నానంటే, నా నర్సరీ మీకు చాలా వరకు తెలియకపోవచ్చు, చాలామందికి తెలిసినా అవగాహన ఉండకపోవచ్చు, నేను ఏదో చేస్తున్నట్టుగా ఉంటుంది. చాలామంది నువ్వు ప్రతి వీడియోలో నా దగ్గర నారు దొరికిద్దని ఎందుకు చెప్తా ఉన్నావు అని అంటే, ఖచ్చితంగా నేను దాని గురించి చెప్పకపోతే మీకు విషయం అనేది తెలియకపోవచ్చు అని ప్రతి వీడియోలో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. నాకు కూడా అవగాహన లోపం, ఎందుకంటే మనం దీని గురించి ఎక్స్పీరియన్స్ లేదు, ఏ వీడియో ఎలా ఉంటుందో మనం చెప్పలేము. నేను ఎందుకంటే ఎక్కడ స్క్రిప్ట్ రాయను, ఏది రాసుకోను, ఒక వేలో వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మన దగ్గర స్క్రిప్టెడ్ వీడియోలు ఏమి ఉండవు. ప్రస్తుతానికైతే మాత్రం భవిష్యత్తులో ఎలాంటి వీడియోలు వస్తాయనంటే ఖచ్చితంగా నేను ఇండియా మొత్తం తిరగాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో ఉన్నాను ఈ సంవత్సరం. ఎందుకంటే క్రాప్ హాలిడే ఇవ్వడానికి రైతులు ఇష్టపడతా ఉన్నారు కాబట్టి నేను కూడా ఇండియా మొత్తం తిరిగి ఏ ఏరియాలో ఎటువంటి వెరైటీలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది అనే దాని గురించి కూడా మనం పూర్తి విశ్లేషణ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా మన దగ్గర జెర్సీ 56 అనేది పెరగడానికి ఇంకొక 20 రోజుల్లో రెడీగా ఉంటుంది. పెరగడానికి దగ్గర రెడీగా ఉన్న నార్లు కూడా ఉన్నాయి. మన దగ్గర అందుబాటులో చాలా వరకు బాగున్నాయి. మన దగ్గర నార్లో ఇటు సైడ్ చూపి, మీరు పెంచడానికి ఓ బాయ్ మేము ఎంతో దూరం నుంచి రావాలి, ఇబ్బంది పడతామేమో, ఇబ్బంది పెడతాడేమో అని అనుకోవచ్చు మీరు. నేను ప్రతిరోజు పెంచే విధానం నార్లు కూడా షార్ట్స్లో చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఎవరైనా సరే నాకు లింక్ కావాలంటే ఖచ్చితంగా లింక్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. మన దగ్గర క్వాలిటీలో ఎటువంటి రాజీ పడే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండవు. మీరు నారు పెంచించుకున్నా నా దగ్గర ధైర్యంగా పెంచించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా వర్షం పడుతుంది. Bye friends.